Hi friends, welcome to NAATU VYDHYAM. చాలామంది అజీర్ణంతో అజీర్తితోటి బాధపడుతూ ఉంటారు. తిన్న అన్నం కనుక సరిగా అరగలేదనుకోండి, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాము. కడుపు ఉబ్బడము, ఆయాసము, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తుంటాం. అలాంటి వాటి అన్నిటికీ ఆయుర్వేదంలో చాలా చక్కటి చిట్కాలు ఉన్నాయి. వీటి ద్వారా మనం అజీర్ణాన్ని పోగొట్టుకొని ఆరోగ్యంగా ఉండవచ్చును. తిన్న అన్నం కనుక సరిగ్గా అరిగినట్టయితే మనకు ఎలాంటి వ్యాధులు కానీ రావు. సో అది ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా బెల్లం. ఈ బెల్లమును మరియు శొంఠి పొడి. శొంఠి అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని ఎండబెట్టుకొని పొడిలా చేసుకొని బెల్లంతో పాటు శొంఠి పొడిని కలుపుకొని భోజనంకి ముందు కనుక తీసుకున్నట్టయితే కనుక మనకు అజీర్ణం అనేది తగ్గిపోతుంది. ఇక రెండో చిట్కా ఉప్పు నీరు. ఉప్పు నీరు త్రాగినా అజీర్ణం తగ్గిపోతుంది. కొంతమందికి ఉప్పు నీరు తాగితే మోషన్ ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి అలా ఉప్పు నీరు తాగినా కూడా మనకు భోజనం అనేది సరిగా అరిగిపోతూ ఉంటుంది. మరొక చిట్కా కరక్కాయల పొడి. ఈ కరక్కాయలు మనకు మార్కెట్లో దొరుకుతుంటాయి. వీటిని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. కరక్కాయల పొడిని మరియు బెల్లంతో ఈ రెండింటిని కలిపి కనుక తీసుకున్నట్టయితే అజీర్ణం అనేది వెంటనే తగ్గిపోయి సరే అన్నం అనేది వెంటనే అరిగిపోవడం జరుగుతుంది. మరి ఒక చిట్కా జీలకర్ర, అల్లము, సైంధవ లవణం అంటే ఉప్పు, వీటన్నిటిని నిమ్మరసంలో ఊరేయాలి. అంటే నిమ్మరసం కొద్దిగా పిండి అందులో కొద్దిగా అల్లము, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసి ఊరవేయాలి. మనం నిమ్మకాయ ఊరేసుకున్నట్టు ఊరేసుకున్న తర్వాత ప్రతిరోజు కనుక ఉదయం దీన్ని తీసుకున్నట్టయితే మనకు అజీర్ణం అనేది ఇంకా ఎప్పటికీ మన దరి చేరకుండా ఉంటుంది. అంతేకాకుండా ఉప్పు మరియు అల్లము ఈ రెండింటిని సమానంగా కలుపుకొని ఉదయము సాయంత్రము 3 గ్రాముల చొప్పున భోజనమునకు ముందు కనుక సేవించినట్లయితే, తీసుకున్నట్టయితే అన్ని రకాల అజీర్ణ రోగములు తగ్గిపోతాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు. అంతేకాకుండా రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. దీనివల్ల మనం ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.